నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మామిడికాయల సీజన్ కదా, మామిడికాయలు పచ్చళ్ళ సీజను, ఆవకాయ పచ్చడి సీజను కాబట్టి సింపుల్గా, సింపుల్ అంటే సింపుల్గా మగ పిల్లలు కూడా, బ్యాచిలర్ పిల్లలు కూడా ముక్కలు తెచ్చుకొని పచ్చడి పెట్టుకునే పరిస్థితి నేను మంచి ఈజీగా పచ్చడి చెప్తాను. మీరు ఎంత సైజు ఎంత పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నారో దాని ప్రకారం, అంటే ఇద్దరు భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, ఏదో బయట ఫుడ్లు తినకండి. బాటిల్లో పచ్చళ్ళు, ప్యాకెట్లో పచ్చళ్ళు అమ్ముతుంటారు. ప్లాస్టిక్ కవర్లు వాడొద్దని, విషం అని ఆ కవర్లోనే పచ్చళ్ళు సీల్ చేసి ఉంటుంది. బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్లో పచ్చళ్ళు సీల్ చేసి అమ్ముతుంటారు. అవన్నీ తెచ్చుకోవద్దు, తెచ్చుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. అట్లాంటివి తిని కూడా శరీరంలో మనకు నరాల వీక్నెస్ వస్తుంటుంది. నానా రకాలు కదా ఆయిల్, మంచి ఆయిల్ వాడరు, వేసే దాంట్లో వేసే వస్తువులు కూడా, ఐటమ్స్ కూడా సరిగా మంచిగా వెయ్యరు. అన్నీ కల్తీమయమైన ప్రపంచము. కాబట్టి మీరు ఏ చిన్న పచ్చడి పెట్టుకోవాలనుకున్నా కూడా మంచిగా చక్కగా, ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, తినాలనిపిస్తుంది. గర్భవతులైతే, కడుపుతో ఉన్న వాళ్ళైతే కొద్దిగా పుల్ల పుల్లగా మామిడికాయ పచ్చడి తినాలనిపిస్తుంది. పుల్ల పుల్లగా కాయ కాయగా మంచి చప్పరించుకుంటూ, కడుపుతో ఉన్న వాళ్ళకి కొద్దిగా వెరైటీ టేస్టులు ఉంటాయి. ఆ ముక్క చప్పరించుకుంటూ తినుకుంటూ కొద్దిగా ఎంజాయ్ చేస్తారు. అలాంటిదే చిన్న ఒక మీకు ఈజీగా పెట్టుకునే పచ్చడి చెప్తాను. మామిడికాయ ముక్కలు తీసుకోండి. అది మనకు చిన్న రసాలు పెద్ద రసాలు అనే కాయలు ఉంటాయి కదా పచ్చడికి, అవి అయితేనే బాగుంటాయి. అవి తీసుకొని బాగా శుభ్రంగా కడిగి మంచిగా చక్కగా ముక్కలు కోసుకోండి, టెంక ఉంచుకోండి. మీకు టెంక అవసరం లేదనుకుంటే పై పైన మన కొద్దిగా కాయ ముదరక ముందుకే టెంక రాదు, లోపల మాత్రం జీడి మాత్రం ఉంటుంది. ఆ జీడి తీసేయండి, మంచిగా ముక్కలు కొట్టుకోండి. ముక్కలు కొట్టుకునే నేను చిన్న రసాలు పెద్ద రసాలు అని ఎందుకు చెప్తున్నానంటే, కాయలో అందులో పీసు ఉంటుంది. పీచు వల్ల పచ్చడి అనేది కొద్దిగా గట్టిగా ఉంటుంది. ముక్క ఎంత కాలమైనా కూడా గట్టిగా ఉండి మెత్తబడదనమాట. దీని స్పెషాలిటీ అది, పుల్లగా ఉంటుంది కాయ, చాలా బాగుంటుంది. ఈ కాయను తీసుకొచ్చుకొని మీరు ఎక్కడ ముక్కలు చేసుకున్నా కానీ పర్వాలేదు, ముక్కలు మాత్రం తడి లేకుండా చూసుకోండి. తడి ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ముక్కలు కొలుసుకోండి ముందు. మీరు ఒక చిన్న బౌలు గిన్నె తీసుకోండి. గిన్నె సైజు అనేది కింది నుంచి పై దాకా కరెక్ట్గా ఉండాలి. ఆ సైజు గిన్నె తీసుకొని 4 గిన్నెలు ముక్కలు తరిగిన ముక్కలు తీసుకోండి. దానికి ఒక తలకొట్టు అంటే తలకు సమానంగా కారం తీసుకోండి. దానికి ఒక గిన్నె సగం గిన్నె సాల్ట్ తీసుకోండి, కాస్తంత పసుపు తీసుకోండి, కొద్దిగంత ఆవపొడి తీసుకోండి. ఈ చిన్నగా చిన్నగా చెప్తున్నాను. ఇవన్నీ తయారు చేసుకొని ఆయిల్, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేడి చేయకుండా ఉంచుకోండి. వెల్లుల్లి మాత్రము నేను చెప్పిన గిన్నె, ఏ గిన్నె అయితే ముక్కలు కొలిసామో అదే గిన్నెతో కారము, ఉప్పు తీసుకోవాలి. మన ఆవాలు మాత్రము మీ ఇష్టం అండి, ఆవాలు అవసరం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మెంతులు మాత్రము పచ్చి మెంతులే కలిపేటప్పుడు వేసుకోండి. ఇంకా కలిపే విధానం చెప్తాను. ఒక బౌల్ తీసుకోండి పెద్దది, అందులో ముక్కలు వేయండి. కారము ఒక బౌల్ చెప్పాను కదా, కొద్దిగా తగ్గించుకోండి. ఒక గిన్నె చెప్పాను కదా, 4 గిన్నెల ముక్కలకు ఒక గిన్నె కారము, ఆ గిన్నె కూడా కొద్దిగా తగ్గించుకోండి. ఉప్పు కూడా హాఫ్ గిన్నె ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత మెంతులు వేసుకోండి. తర్వాత వెల్లుల్లి వేసుకోండి. రెబ్బలన్నీ తీసుకొని వేసుకోండి. అన్నీ బాగా కలపండి. కలిపిన తర్వాత ఆయిల్, పచ్చి ఆయిల్ ఉన్నది కదా, ప్యాకెట్ ఆయిల్, ప్యాకెట్ అయినా తెచ్చుకోవచ్చు మీరు, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ చెప్పాను కదా, అది తీసుకొచ్చుకొని మంచిగా బౌల్లో ఆయిల్ వేసి మంచిగా కలపండి. కలిపిన తర్వాత పచ్చడి మంచిగా గుమగుమలాడుతూ ఉంటుంది. తినే వాళ్ళకు, కడుపుతో ఉన్న వాళ్ళకు నోరు ఊరిపోయేలా, ముసలి వాళ్ళకు, పెద్దవాళ్ళకు, పిల్లలకి చాలా నచ్చుతుంది. సింపుల్, ఏం లేదండి. కొద్దిగా ఆవపొడి అవసరం లేదనుకుంటే ఆవపొడి అవసరం లేదు, మీరు కావాలంటే ఆవపొడి వేసుకోండి. ఈ 4 గిన్నెల ముక్కలకి ఒక 150 గ్రాముల ఆవపొడి వేసుకోండి. వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఈ ఏమేం చెప్పాను, మామిడి ముక్కలు, కారము, పసుపు, ఉప్పు, తర్వాత మెంతులు ఒక 2 టీ స్పూన్లు మెంతులు వేసుకోండి. తర్వాత ఒక మనం తీసుకున్న గిన్నె ఉంది కదా, కొలిసిన గిన్నె, ఆ గిన్నెలో సగం గిన్నె వెల్లుల్లి వేసుకోండి. ఇవన్నీ కలిపిన తర్వాత ఆయిల్ పోసి కలపండి. మంచిగా ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకోండి. మంచిగా ఒక నెల పచ్చడైనా 2 నెలల పచ్చడైనా ఇలా మంచిగా సింపుల్గా, సింపుల్ అంటే సింపుల్గా, ఎందుకంటే ఇప్పుడు వేసవి కాలం కాబట్టి కొద్దిగా మామిడికాయ పచ్చడి ఇప్పుడే పెట్టుకుంటాము. ఈ పచ్చడి సీజన్ అయిపోయిందంటే మళ్ళీ సంవత్సరం వరకు ఎదురు చూడాలి. ఇంకా మామిడికాయలు కూడా తోట దగ్గరికి వెళ్ళినా తెచ్చుకోవచ్చు మనం, తెలిసిన వాళ్ళ తోటలు ఉన్నా, మన సొంత తోటలున్నా, చుట్టాల తోటలున్నా కాస్త పచ్చడికి ఇమ్మంటే ఎవరైనా ఇస్తారండి. కాబట్టి ఇట్లా తాజా మామిడికాయలతోటి కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. తోటలో కూడా మన తోట నుంచి తెచ్చుకొని ఇంట్లో అన్నీ సమకూర్చుకొని పచ్చడి అయితే సూపర్గా పెట్టుకోవచ్చు. మామిడికాయ అనేది ఎవరు పెట్టుకోని మనుషులే ఉండరండి. ప్రతి ఇంటిలో కాస్తంత ఒక నెల పచ్చడి అన్న పెట్టుకుంటారు. కాబట్టి నేను 2 రకాల పచ్చళ్ళు ఇంతకుముందుకు చెప్పాను. ఇది సింపుల్గా బ్యాచిలర్ కూడా పెట్టుకునే విధంగా, కడుపుతో ఉన్న వాళ్ళు తినాలనుకుంటే కడుపుతో ఉన్న వాళ్ళు మాత్రం పచ్చడి పెట్టుకోవద్దండి. కడుపుతో ఉన్న వాళ్ళు అంటే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు పచ్చడి పెట్టుకోకూడదు. ఎవరితోటన్నా పెట్టించుకొని, లేకపోతే మీ వాళ్ళు ఎవరన్నా మీ తరపు వాళ్ళు ఎవరైనా పచ్చడి పెట్టినంటే వాళ్ళు పెడితే తీసుకోండి, కానీ కడుపుతో ఉన్న వాళ్ళు మాత్రం పచ్చడి పెట్టొద్దండి. వేరే వాళ్ళు మీ చుట్టాలు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే ఇచ్చినా తీసుకోండి, కానీ కడుపుతో ఉన్న వాళ్ళు పెట్టకూడదు. ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరైనా పెడితే పెట్టుకోవచ్చు. ఓకేనండి. నేను చెప్పిన విధానం మంచిగా చక్కగా డబ్బాకి ఎత్తి పెట్టుకొని కలిపిన పచ్చడి ఇంకా రోజు వాడుకోవచ్చు. ఇది ఇప్పుడు తినాలి అప్పుడు తినాలి అనేది ఏముండదు. మామిడికాయ పచ్చడి కొత్తలో స్టార్ట్ అయినాక 3 రోజుల నుంచి తర్వాత నుంచి రోజు తినొచ్చు, అయిపోయేదాకా తినొచ్చు. ఓకేనండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఈ రకం పచ్చడి కూడా చెప్పాను. ఇంకా బోలెడన్ని రకాలు ఉన్నాయి కదా, ఆ రకాలు కూడా చెప్తాను. ఎందుకంటే కొందరు మనం ఒక్కరే ఒక రకం పచ్చడి పెట్టుకోవాలని రూల్ అయితే ఎక్కడా లేదు కదా. మనం పెట్టుకునే పద్ధతి మనకు ఉంటుంది, మన పక్క వాళ్ళు పెట్టుకునే పద్ధతి వాళ్ళది కూడా మనం చూస్తాం. ఈ వెనక వాళ్ళు వెనక ఇంటి వాళ్ళు పెట్టుకునే పద్ధతి కూడా మనం కూడా చూస్తాం. చుట్టాల్లో ఎంతోమంది ఎన్నో రకాలు పెట్టుకుంటారు, వాళ్ళ పద్ధతి కూడా మనం చూస్తుంటాం. అలా చూసి నేను మీకు చెప్తున్నాను. ఓకేనండి, నచ్చింది అనుకుంటాను. Thank you అండి, నమస్కారం.